ఇంతకుముందు చాలా మంది మధ్యాహ్నం పన్నెండులో పూజ చేసుకోవాలి అని అనుకునేవారు. కానీ ఈ మధ్యలో మనం యూట్యూబ్లో చూసుకుంటే ఎక్కువగా బ్రహ్మముహూర్తంలో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి, బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలి అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజం? మరి బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు మరి ఏ సమయంలో చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్. ఇక బ్రహ్మముహూర్తం విషయానికి వస్తే అవునండి, బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే మంచిది, మంచి ఫలితాలు కూడా వస్తాయి. కానీ ఎంతమంది బ్రహ్మముహూర్తంలో లేవగలరు? సరే మేము లేస్తామో దేవుని మీద భక్తితో అనుకుంటే అలా ఎన్ని రోజులు చేయగలరు ఆ పూజని? ఒకసారి మీరే ఆలోచించండి. పూర్వకాలంలో అంటే మన పెద్దలు రాత్రి ఎనిమిది గంటల వరకు తినేది, పడుకునేది కూడా, అలాగే ఉదయం నాలుగు ఐదు గంటలకు లేచేది. మనం ఈ రోజులలో ఎన్నింటి వరకు పడుకుంటున్నాం? ఎంత ఆఖరికి ఎంత మనం ప్రయత్నించినా కూడా పదిన్నర పదకొండు అంతే కదా. అంతకు ముందైతే మనం పడుకోలేము. అది ఇంట్లో పనులే కావచ్చు, పిల్లల అల్లరే కావచ్చు, పిల్లలు పడుకోకపోవచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల మనమైతే తొందరగా పడుకోలేకపోతున్నాము. పదకొండింటికి మనం పడుకుంటే ఉదయం ఎన్ని గంటలకు లేస్తాము? మా అంటే ఆరింటికి లేస్తాము, లేవగలుగుతాము అప్పుడైతేనే. ఇంకా ముందు లేచినా కూడా మన ఆరోగ్యం దెబ్బతింటుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు తిండి లేకుండా అయినా బ్రతకగలుగుతారు, కానీ నిద్ర లేకుండా అసలు మనుషులు అనేది బ్రతకరండి. ఒకసారి ఎప్పుడైనా అనిపించిందా మీకు ఒక్క రాత్రి నిద్ర లేకపోతేనే అసలు రోజు మొత్తంగా అలసటగా ఉండడము, మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏం పని చేయలేము, చిన్నదానికైనా కూడా చికాకు పడుతూ ఉంటాము. అలాంటిది రోజు మనం ఉదయాన్నే లేచి పూజ చేయాలి అని అంటే ఆ డే మొత్తం ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోండి. మనిషికి రోజుకి ఏడెనిమిది గంటల నిద్ర తప్పకుండా ఉండాలి. లేదు మేము బ్రహ్మముహూర్తంలో ఉదయం లేచి పూజ చేసుకుని మధ్యాహ్నం రెండు మూడు గంటలు పడుకుంటాము అనుకుంటే మధ్యాహ్నం రాత్రి నిద్రపోయినంతగా పరిపూర్ణంగా ఎంతమంది నిద్రపోతారు చెప్పండి? మా అంటే అలా కునుకు వేస్తారు, పిల్లలు రావడము, ఏదో ఒక డిస్టర్బెన్స్ మధ్యాహ్నం తప్పకుండా ఉంటుంది. కాబట్టి రాత్రి నిద్ర అవసరం. అయినా కూడా మన శాస్త్రాలలో కూడా ఉందండి, మన శరీరాన్ని బాధ పెడుతూ చేసే పూజ అయినా, వ్రతమైనా, ఉపవాసమైనా కూడా ఆ భగవంతుడు మనం చేసే పూజని అంగీకరించాడు. చాలా మంది ఉదయమే దీపారాధన చేయాలి అనే నమ్మకంతో ఉదయం అన్ని పనులు తీర్చుకొని ఏం తినకుండా కూడా దీపారాధన చేస్తారు. పన్నెండు గంటల లోపు ఎలాగైనా దీపారాధన చేయాలి అని చేస్తారు. కానీ ఉదయం వీలు కానప్పుడు మీరు సంధ్యా సమయంలో కూడా దీపారాధన చేసుకోవచ్చు. సంధ్యా సమయంలో ప్రదోష కాలంలో చేస్తే ఇంకా మంచి ఫలితాలను మీరు తీసుకోవచ్చు. ప్రదోషకాలం అని అంటే ఆరు నుంచి తొమ్మిది గంటల లోపు ఏదైతే సమయం ఉంటుందో దాన్ని ప్రదోషకాలం అని అంటారు. ఈ సమయంలో పూజ చేయడం వల్ల ఆ పరమశివుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. ప్రదోష సమయం అని అంటే ఆ మహాదేవునికి ఎంతో ఇష్టమైన సమయం. రోజు కూడా ఆరు నుంచి తొమ్మిది గంటల లోపు ఆ మహాదేవుడు ఈ సమయంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. ఈ సమయంలో కనుక మీరు దీపారాధన చేస్తే ఆ మహాదేవుని కరుణ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రదోష సమయంలో తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి అలాగే మన పూజ గదిలో కూడా దీపారాధన చేసుకోవచ్చు. సంధ్యా సమయంలో దీపారాధన అంటే మళ్ళీ వంద సందేహాలు మా మన మెదడులో తిరుగుతూ ఉంటాయి కదా. అదే మరి స్నానం చేసి దీపారాధన చేయాలా, లేకుంటే మేము మధ్యాహ్నం మంచం మీద పడుకుంటాం అలా దీపారాధన చేయొచ్చా, లేకుంటే వాష్రూమ్కి వెళ్తూ ఉంటాం అలా దీపారాధన చేయొచ్చా అని ఇలా రకరకాల ఆలోచనలు ఉంటాయి కదా. వాటికి కూడా ఈ వీడియోలోనే సమాధానం చెప్తాను.
మనం గుర్తుపెట్టుకోవాల్సిందల్లా నిరంతరం ఆ భగవన్నామ స్మరణ చేయడమే. ఆయన స్మరిస్తే చాలు, ఆయన మన వెంటే ఉంటాడు, మనకు మంచి జరుగుతూనే ఉంటుంది. ఇక సాయంత్రం సంధ్యవేళలో పూజ చేయాలి అని అంటే, స్నానం చేయాలా అని అంటే స్నానం అయితే ఏం అవసరం లేదండి. మీకు వీలుంటే మీరు చేయొచ్చు, లేదు మాకు వీలు లేదు మేము చేయలేము అనుకున్న వాళ్ళు శుభ్రంగా కాళ్ళు చేతులు మొహం కడుక్కున్న తర్వాత ఉదయం ఏవైతే మీరు బట్టలు ధరిస్తారో అవి తీసేసి వేరే కొత్త అంటే ఉతికిన బట్టలు, శుభ్రంగా ఉన్న బట్టలు ధరించి తర్వాత దీపారాధన చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే మీరు మంచం మీద పడుకున్నా, వాష్రూమ్కి వెళ్ళినా, మీకు ఇతర బయటికి వెళ్ళి వచ్చినా కూడా స్నానం చేయని అవసరం లేదు. మీరు రోజు మొత్తం ఏ బట్టలు అయితే ఉంటారో ఆ బట్టలు విడిచి శుభ్రమైన బట్టలు ధరిస్తే సరిపోతుంది. ఇలా శుభ్రమైన బట్టలు ధరించి దీపారాధన చేయడం వల్ల మనకి ఎలాంటి తప్పు కూడా ఉండదు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఇది చాలా మందికి యూజ్ అవుతుందని వీడియో చేశాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.